KBR news bulletin కి స్వాగతం.
ఆరోగ్యశ్రీ కార్డులపై ఎలక్షన్ కమిషన్ చొరవ తీసుకోవాలి అంటున్న టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి జ్యోతుల నెహ్రూ. స్థానిక రావులమ్మ నగర్లోని టీడీపీ పార్టీ ఆఫీసులో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో జ్యోతుల నెహ్రూ మాట్లాడుతూ, రేపటి నుండి ఆరోగ్యశ్రీ సేవలు ఆపివేస్తామంటున్న ప్రైవేట్ ఆసుపత్రులు, దీనిపై యాక్షన్ కమిషనర్ చొరవ తీసుకోవాలని కోరారు. ఆరోగ్యశ్రీ 1500 కోట్ల రూపాయలు బకాయి పడి ఉన్నది అని తెలపడం జరిగినది. ఆరోగ్యశ్రీ అన్నది ప్రతి ఒక్కరికి ఎంతో ఉపయోగపడుతుందని, కనుక ఎలక్షన్ కమిషనర్ చొరవ తీసుకొని దానిని కొనసాగించే విధంగా చర్యలు తీసుకోవాలని రిక్వెస్ట్తో కూడిన డిమాండ్ చేస్తున్నామని జ్యోతుల నెహ్రూ అన్నారు. రేపు వచ్చేటువంటి ప్రభుత్వం మాదే, మీకు ఉన్న బకాయిలను 3 విడతలలో క్లియర్ చేస్తామని జ్యోతుల నెహ్రూ ఈ సందర్భంగా తెలియజేశారు.
ఆరోగ్యశ్రీ అన్నది సామాన్యుడికి సంబంధించింది. ఈ ఆరోగ్యశ్రీ 1500 రూపాయలు ప్రభుత్వం బకాయి పడి ఉంది ఓవరాల్గా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రైవేట్ హాస్పిటల్ అన్నిటికీ. కాబట్టి మేము రేపటి నుంచి ఆరోగ్యశ్రీ యాక్సెప్ట్ చేయం, నిలుపుదల చేస్తున్నాం అని చెప్పి ఏదైతే హాస్పిటల్ సంఘం ఉందో ఆ సంఘం ఒక లేఖ ప్రిన్సిపల్ సెక్రటరీ మెడికల్ రాయడమే కాకుండా పత్రికా ప్రకటన కూడా చేసింది. దీని మీద మానవతా దృక్పథంతో ఎలక్షన్ కమిషన్ చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఈ ఆరోగ్యశ్రీ అన్నది అతి సామాన్యుడికి ఉపయోగపడేటటువంటి కార్యక్రమం. ఎవరికి కాలు ఇరిగినా, చెయ్యిరిగినా, లేదు ఏ రకమైనటువంటి హార్ట్ ప్రాబ్లం వచ్చినా, ఎనీహో ఏ రుగ్మతలు వచ్చినా లక్షల రూపాయల్లో అయితేనే కానీ ప్రైవేట్ హాస్పిటల్లో వైద్యం జరగనటువంటి పరిస్థితి, ప్రభుత్వ హాస్పిటల్లో సౌకర్యాలు లేనటువంటి పరిస్థితి. ఇవాళ ఎన్ననుకున్నా మనం ప్రభుత్వ హాస్పిటల్ని ఇప్పటికిప్పుడు ఏమీ అద్భుత దీపం లేదు మన దగ్గర మార్చేయడానికి, సామాన్యుడికి అందుబాటులో తేవడానికి. కాబట్టి ఎలక్షన్ కమిషన్ మాత్రం మీ ద్వారా నేను తెలియజేసేది ఏంటంటే, తెలుగుదేశం పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాను, ఇమీడియట్గా దీని మీద ఆదేశాలు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ప్రభుత్వ హాస్పిటల్ అన్నీ కూడా తీసుకోవాలని అంటున్నారో, నిలుపుదల చేసామంటున్నారో, ఇమీడియట్గా దాన్ని కొనసాగించే విధంగాను, అలాగని చెప్పి ప్రభుత్వ పరంగా ఏమైనా వెలుసుబాటు ఉంటే వాళ్ళకి పేమెంట్ ఇచ్చేటటువంటి విధంగాను ఎలక్షన్ కమిషన్ ఆలోచన చేయాలి, ఆదేశాలు ఇవ్వాలి.